నారా లోకేష్ అని నేను
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? ఇరవై ఐదు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చాడు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, కిందంతా సింగిల్ గా నిలబడ్డాడు.
ఏపీకి పెట్టుబడులే లక్ష్యంగా మంత్రి నారా లోకేష్ అమెరికాలో పర్యటిస్తున్నారు.
ప్రముఖ దిగ్గజ కంపెనీల అధిపతులతో విస్తృతంగా చర్చించారు.
పారిశ్రామిక రంగంలో ఏపీని అగ్రస్థానంలో నిలబెట్టేందుకు మంత్రి లోకేష్ గట్టి పునాదులు వేస్తున్నారు.
ప్రతి ఒక్కళ్ళకి కరెక్ట్గా మీకు చేస్తానమ్మా, ఖచ్చితంగా మీకు కావాల్సిన పనులు చేసి పెడతానని చెప్పాడు. ఆ నమ్మకం మనిషి మనిషిలో ఉండిపోయింది.
లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఉన్న ఇరవై నాలుగు గంటల సమయాన్ని ఐదు కోట్ల మంది ప్రజలకి ఎలాగ దాన్ని ఉపయోగించాలని ఆలోచించే విధానం చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా నాకు ఆయనకి హ్యాట్సప్ పలకాలనిపిస్తుంది.
ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్ తో అంటే తొంభై వేల మెజార్టీతో గెలిచారు. రాసి పెట్టుకున్న భవిష్యత్ చీఫ్ మినిస్టర్.